హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంట్లో బాదుషాలు చేస్తున్నానండి. దానికోసం నేను ముందుగా ఒక కప్పు మైదా తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి మనకు సరిపోను పిండిలోకి. అలాగే కొంచెం ఒక చిటికెడు వంట సోడా అండి, వంట సోడా వేసేసాను. అలాగే రెండు స్పూన్ల వరకు పెరిగేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి, ఒక పెద్ద స్పూన్ వరకు. ఇప్పుడు పిండిని ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా మనకి పిండి మొత్తం ఒకసారి పెరుగు ఇవన్నీ ఇలా కలిపేసేసుకుని పిండి అనేది ఇలా ముద్దలాగా రావాలండి మనకి. తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా ముద్దగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మనం ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం పోసుకోవాలండి. పోసుకొని పిండిని ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండిని మనం కొంచెం వాటర్ పోసుకొని చూసుకుని కలుపుకోవాలండి. మనకి ఎంతైతే వాటర్ పడుతుందో చూసుకుని కలుపుకోవాలి. చూసారండి, ఈ విధంగా చక్కగా మనము ముద్దలాగా పిండిని చక్కగా కలిపేసుకుని ఇలా ఉండాలండి చేయబెట్టి నొక్కితేను. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు పావు గంట వరకు మనం మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు పాకం రెడీ చేసుకుందామండి. పిండి నానే వరకు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు పంచదార తీసుకుందామండి. నేను ఈ కప్పుతో పిండి తీసుకున్నాను. నేను ఒక కప్పు వరకు వేసేసాను. ఇంకా స్వీట్ తినేవాళ్ళు ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వాటర్ పోసేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాకం పొయ్యి మీద పెట్టుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి.
పాకాన్ని ఒకసారి మొత్తం ఇలా తిప్పేసుకుందామండి. పంచదార అంతా కరగాలి. ఇప్పుడు పంచదార పాకం ఎక్కువగా రావసరం లేదండి. మనకి గులాబ్ జాములకి ఎలా చేసుకుంటాం పాకం అలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు యాలక్కాయల వరకు దానిలో కొట్టేసి వేస్తున్నానండి. ఒకసారి మొత్తం తిప్పేసుకుందాము. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మనం సెట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకి ఇంకో ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోతుందండి. పాకం ఎక్కువగా ముదిరితే మనకి ఏమైందంటే పాకం చిక్కబడిపోతుందండి. చిక్కగా అవసరం లేదు మనకి. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుందాము. ఇంకా రాలేదండి. మనకి ఏళ్ళు రెండు మధ్య వేళ్ళలో ఈ రకంగా కొంచెం రావాలండి. రాలేదు. ఇప్పుడు ఒక నిమిషం ఉడకనిద్దాం. ఇదిగండి, ఒకసారి చూడండి. ఈ విధంగా చక్కగా మనకి రెండు వేళ్ళ మధ్యలో ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పదిహేను నిమిషాలు నానిన తర్వాత పిండి చక్కగా మనకి ఇట్లా సాఫ్ట్గా చాలా బాగా ఉందండి. ఈ విధంగా మనము పిండిని పావుగంట సేపు నానబెట్టుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం మళ్ళీ. చూసారండి, పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకుని మనము ఈ సైజు తీసేసుకుని ఇలా ముద్దలాగా చేసేసుకుని చక్కగా ఇలా రౌండ్గా ఇలా బాల్స్ లాగా చేసేసుకుని మనం ఇలా చేసేసుకుందామండి. పిండి చక్కగా మనకి రెండు చేతుల మధ్యలో ఈ విధంగా పెట్టేసుకుని ఇలా అనుకుని మధ్యలో ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా ఈ విధంగానే చుట్టూ కూడా అంతా సమానంగా చేసేసుకుని ఈ విధంగా బాదుషాలన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనము ఇప్పుడు బాదుషాలు పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసేసాను. ఆయిల్ వేడవుతుంది. బాదుషాలు వేయించుకోవటానికి మనకి ఆయిల్ వేడి అవసరం లేదండి. బాగాను గోరెచ్చగా ఉన్నప్పుడే మనము బాదుషాలని వేసేద్దాము ఒక్కొక్కటిగా. అవి వాటంతటికి అవే పైకి రావాలండి. మంట చిన్నగా పెట్టేసుకుని మీడియంగా పెట్టేసుకుని వేసేద్దామండి. వాటంతటికి అవే పైకి తేలేస్తాయండి. చూసారండి, అవి ఈ విధంగా పైకి వచ్చేస్తున్నాయి. మనకి మంట చిన్నగా పెట్టేసుకుని అలాగే వేయించుకోవాలి. మనకి లోపల అనేది ఉడకాలి కదా, పిండి ఉడకాలి, గుల్లగా వస్తాయండి. ఆ విధంగా వేయించుకుంటేనే, మంట అనేది పెంచుకుంటే మనము బాగా మాడిపోతాయి, లోపల ఉడకవండి. చూసారండి, మనకి చక్కగా మనకి మంట అనేది చిన్నగా పెట్టుకుంటేనే మనకి అవే తేలిపోతాయండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకుందాము. ఒక వైపు కాలిపోయింది, మనకి చిన్న మంట మీదే చక్కగా కాలిపోయినాయి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేద్దాం. ఇది చూసారండి, రెండు వైపులా మనకి కలర్ అనేది చక్కగా వచ్చేసింది, చక్కగా ఏగిపోయింది. మనకి గోల్డ్ కలర్ వచ్చేసిందండి. ఈ విధంగా ఏగిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. మనకు టైం ఎక్కువ పడుతుందని మంట ఎక్కువగా పెట్టుకోకూడదండి. ఎప్పుడైనా సరే లోపల ఉడకవు, మాడిపోతాయి. మనకి మంట చిన్నగా పెట్టేసుకుని చక్కగా లోపల కూడా ఉడికిపోతాయి ఈ విధంగా అయితేను. ఇప్పుడు మిగతావి కూడా అలాగే వేసేసుకుందామండి. ఇప్పుడు మిగతావి కూడా ఇలాగే వేసేద్దామండి. మంట చిన్నగానే పెట్టేసుకుని ఈ విధంగా మనకి వేసేసుకుంటే చక్కగా కాలిపోతాయి. ఇలాగే వేసేసుకుందామండి మిగతావి కూడాను. చూసారండి, మిగతావి కూడా చక్కగా మనకి ఇదే రంగులో వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుందాము.
ఇప్పుడు మనం ముందుగా పాకం రెడీ చేసుకున్నాం కదండి, చూసారు కదా. పాకాన్ని ఒకసారి కలిపేసుకుని మనం చేసుకున్న బాదుషాలు పాకంలో వేసేద్దాం. ఇప్పుడు ఈ పాకంలో మనం ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకుని నాననిద్దామండి. అప్పుడు మనకి చక్కగా లోపల ఉడికినాయి కదా, ఈ పాకం అంతా లోపలికి వెళ్ళేసి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉంచేద్దాం ఇలాగే. ఇంతేనండి, బాదుషాలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా మనకి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చినాయో. పాకంలోంచి తీసిన తర్వాత ఈ విధంగా మనకి లోపల అనేది చక్కగా ఉడికిపోయినాయి అండి. మనకి చూసారు కదా, బాగా ఉడికిపోయినాయి. ఇంతేనండి, బాదుషాలు రెడీ అయిపోయినాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.